హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు, ఎలాగే సపోర్ట్ ఇవ్వండి. మీకోసం ఖమ్మంలో తక్కువ ధరలో ప్లాట్స్ ప్రతిరోజు కూడా నేను అప్డేట్ ఇస్తుంటాను. హ్యాపీగా మీరు కూడా మన ఛానల్లో వీడియో చూసి మీకు నచ్చిన ప్రాపర్టీని సెలెక్ట్ చేసుకొని హ్యాపీగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది ఖమ్మం బల్లేపల్లి నుంచి బాలాపేట వెళ్తున్నామండి. ఇది sixty feet road central lighting తోటి హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు మనకు కనెక్ట్ అయింది, శాంక్షన్ అవ్వడం జరిగింది. ఓకే, వర్క్ జరుగుతుంది. సో దీనికి దగ్గరలో ఒక తక్కువ ధర బిట్టు, అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానివ్వండి, ఇల్లు కట్టుకోవడానికి మీకు మంచి బిట్టు తీసుకురావడం జరిగిందండి. ఓకేనా, ఎవరైతే ప్లానింగ్ ఉందో అంటే వెంటనే ఇల్లు కట్టుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అదేవిధంగా మనకి మెడికల్ కాలేజ్ దగ్గరలో కావాలి అన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాట్ ఇదేనండి. ఓకేనా, ఈ ప్లాట్ వచ్చేసి మనకు నూతన ప్రభుత్వ మెడికల్ కాలేజీ పక్కనే ఉంటుందండి. అదేవిధంగా క్రికెట్ స్టేడియం సమీపంలో ఉంటుంది. కొత్త బస్ స్టాండ్కి ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నాగపూర్ అమరావతి దేవికి అతి దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ దగ్గరలో ఖమ్మం కార్పొరేషన్ ఎనిమిదో డివిజన్లో ఉన్న ప్లాట్ అండి. ఖమ్మం కొత్త కలెక్టర్కి ఐదు కిలోమీటర్ దూరంలో, ఏనాడు ఆఫీస్కి మూడు కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. ఒకటే ఉందండి బిట్టు, ఎక్కువ లేదు. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ రోజే ఫోన్ చేయండి. ఈ రోజే ఫోన్ చేసి మీరు పాసిబుల్ అయితే ఈ రోజు లేదంటే రేపు శనివారం ఆదివారం రండి. ఒకటే ఉంది. మనం ఎక్కడో పోయి తీసుకుంటామండి, అటు శివాయిగూడెం కానివ్వండి, మంచుకొండ, ఎంత దూరం పోయి తీసుకుంటాం. కానీ ఇక్కడైతే మీకోసం వెంటనే మంచి మార్కెట్ కన్నా చాలా తక్కువ ధర. ఓకేనా, అన్ని ఇళ్ళ పక్క ఇళ్ళకి ఆపోజిట్లో ఉన్న ప్లాటు, అదేవిధంగా మీకు ఖమ్మం కార్పొరేషన్లో ఉన్న ప్లాట్ మంచి ప్లాట్ అండి. ఒకసారి కొలతలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. చూసి నాకు ఫోన్ చేయండి. ఇరవై ఎనిమిది పాయింట్ పది వెడల్పు వస్తుంది, యాభై పొడవు వస్తుందండి. నూట యాభై ఆరు గజాల ప్లాటు. ఓకేనా, ఇరవై మూడు లక్షల నలభై వేలు అవుతుంది. థర్టీ ఫీట్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. ఓకేనా, థర్టీ ఫీట్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వకండి. ఈ సరౌండింగ్ ల్యాస్ ల్యాండ్ తీసుకుంటే మనకి ఐదు కోట్లు ఆరు కోట్లు మినిమం పైనే ఉందండి. సో ఇక్కడ ఈ సరౌండింగ్ ఇదేంటంటే ఓల్డ్ ప్లాట్, కనీసం ఒక సెవెన్ టెన్ ఇయర్స్ ప్లాట్ కాబట్టి మనకి తక్కువకి ఇవ్వడం జరుగుతుంది. అర్జెంట్ సేలు. సో ఇలాంటి ప్లాట్ ఎవ్వరు కూడా మిస్ అవ్వకూడదు. నా సబ్స్క్రైబర్స్, అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ చూస్తున్న వాళ్ళు మీ అందరూ కూడా మీరు తీసుకోండి. లేదంటే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరన్నా వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్కి ఎప్పుడు కూడా ప్రైమ్ లొకేషన్లో, అదేవిధంగా తక్కువ ధరలో, ఓకేనా, నేను మంచిగా అప్లోడ్ చేస్తుంటాను. సో మీరు హ్యాపీగా ఈ ప్లాట్ మీ సొంతం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అది మీరు ఫ్యూచర్లో ఇక్కడ ఇల్లు కట్టుకుంటే మీకు స్కూల్స్కి వెళ్ళాలన్న బస్సు కూడా మనకి వెళ్ళడానికి మనకి దగ్గరలో ఉంది. హైవే సిక్స్టీ ఫీట్ రోడ్ అది. కనెక్టివిటీ చూసుకోండి, Wyra road connectivity, Apple circle, medical college. రేపు మెడికల్ కాలేజ్ ఓపెన్ అయితే ఇదంతా కూడా ఫుల్ రష్గా రద్దీగా అయ్యిద్ది. సో ఈ సరౌండింగ్లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసామనుకోండి, ఫ్యూచర్లో మంచి డిమాండ్ ఉంటుంది. సో అందుకే ప్లాన్ చేసుకోండి. ఓకేనా, మీకు లింక్ డాక్యుమెంటు, ఈసీ, పేపర్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. స్పాట్ రిజిస్ట్రేషన్, మీరు వచ్చేసి ఒకరు నచ్చితే బాగుందంటే వెంటనే స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంటుంది. సో ఎలాంటి సదుపాయం అన్నది నేను మీకు ఇవ్వడం జరిగింది. సో ప్లాన్ చేసుకోండి, నా నెంబర్ ఫోన్ చేయండి. పాసిబుల్ అయితే ఈ రోజు రేపు రండి, ఈ ప్లాట్ మీ సొంతం చేసుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులు కూడా వారు కూడా ఫార్వర్డ్ చేయండి. సో వాళ్ళు కూడా హ్యాపీగా తెలుసుకుంటాను తెలుసుకుంటారు. ఓకేనా? మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, thank you so much. Bye.